సమస్యల మీద అడ్మినిస్ట్రేషన్ మీద ఒత్తిడి పెంచేటువంటి క్రమంలో మరి సికింద్రాబాద్ డివిజన్ వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ ట్రాక్మెన్ యుద్ధ భేరికి మరి సిద్ధాంతకర్త, రూపకర్త అయినటువంటి మన ప్రియతమ నాయకులు డాక్టర్ శంకర్రావు గారికి, అదేవిధంగా మరి మనతో పాటు జాయిన్ అయినటువంటి కామ్రేడ్ ఉదయభాస్కర్ సార్ ఏజిఎస్ గారికి, అదేవిధంగా బరాటే గారికి, అదేవిధంగా ఈరోజు అధ్యక్షత వహిస్తున్నటువంటి కామ్రేడ్ ఖాజాబాబా గారికి, మరి పూర్తిగా డివిజన్ నుంచి వచ్చేసినటువంటి ప్రతి కార్మికులందరికీ కూడా, ట్రాక్మెన్ సోదరుల సోదరీమణులందరికీ కూడా పేరు పేరున విప్లవాభినందనలు తెలియజేస్తున్నా. కామ్రేడ్స్ కామ్రేడ్స్ చాలా మంది చాలా సమస్యలు మాట్లాడారు. మనకు తెలుసు ఈరోజు రైల్వేలో పొద్దు పొడవక నుంచి, అంటే పొద్దు పొడవక ముందే మన పని స్టార్ట్ అయ్యి పొద్దు గూకిన తర్వాత మనం ఇంటికి చేరుకునేటువంటి డిపార్ట్మెంట్ ఏది ఉందంటే అది కేవలం ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ మాత్రమే ఉన్నది. ఈరోజు రాత్రనక పగలనక, అదేవిధంగా ఎండనక వాననక రౌండ్ the clock పనిచేస్తూ ఈరోజు రైల్వేలు, భారతీయ రైల్వేలు భద్రంగా వాళ్ళ ప్రయాణికుల్ని ఇంటికి చేరుస్తున్నారంటే తమ చెమటని, తమ రక్తాన్ని పట్టాల మీద అద్ది ఈరోజు సురక్షితంగా మన రైల్వేలు నడుస్తున్నాయంటే దానికి కారణం మరి వెన్నెముకగా నిలిచినటువంటి ట్రాక్మెన్ సోదరులు. వారందరికీ కూడా సికింద్రాబాద్ డివిజన్ తరఫున మరొకసారి విప్లవాభినందన తెలియజేస్తున్నాను. దురదృష్టవశాత్తు మరి గత సంవత్సరం విధి నిర్వహణలో అనేక మంది మన ట్రాక్మెన్ సోదరులు రన్ ఓవర్ కావడం జరిగింది. వారందరికీ దయచేసి ఒక్క నిమిషం పాటు వారికి మనం మౌనం పాటించి మన మన ఈ వేదిక మీదుగా వారందరికీ కూడా ఒకసారి శ్రద్ధాంజలి ఘటించాల్సిందిగా నేను కోరుకుంటున్నా. దయచేసి ఒకటే నిమిషం, ఒక్క నిమిషం నిలబడి మళ్ళీ thank you. జోహార్ అమరవీరులకు. కూర్చోవాలి అందరు, ఎందుకంటే చాలాసేపు నుంచి కూర్చున్నారు కాబట్టి కూర్చోవాలి. సార్ మాట్లాడతారు. చాలా forty two forty six hundred non gazetted వస్తే ఇంజనీరింగ్ వాళ్ళకు ఫార్టీ మన ట్వంటీ ఎయిట్ వరకు మాత్రమే ఆగిపోవడం అనేది జరుగుతుంది. ఈరోజు క్రూ మన కీమెన్ బీట్ లెంతులు నడవడమే గగనమైనటువంటి రోజుల్లో వాళ్ళ సామాన్ వేసుకుంటూ మరి దాదాపు పదహారు కిలోమీటర్లు నడిచేటువంటి పరిస్థితి ఈరోజు కీమెన్ మనం చూస్తున్నాం. యూనిట్లలో కనీసం తిందామంటే, మనం కూర్చుని అన్నం తిందామంటే సరైనటువంటి సదుపాయాలు లేకుండా, మంచినీరు లేకుండా, రెస్ట్ హౌస్ లేకుండా మరి అనేక రకమైనటువంటి సమస్యలు ఈరోజు ట్రాక్ మెన్లు ఫేస్ చేస్తున్నారు. మరి సేఫ్టీ షూస్ కావచ్చు, సేఫ్టీ యాక్సెసరీస్ కావచ్చు, అవి పీరియాడిసిటీ మెయింటైన్ చేయకుండా నాణ్యమైనటువంటి వస్తువులు ఇవ్వకుండా మరి నెల రోజులకే రెండు నెలలకే ఖరాబ్ అయ్యేటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. అదేవిధంగా మరి ఎల్డిసిఈ ఓపెన్ టు ఆల్ అనేటువంటి నినాదాన్ని కూడా ఈరోజు మన డాక్టర్ శంకర్రావు గారు మన మన ముందుకు తీసుకురావడం అనేది జరిగింది. అదేవిధంగా మరి జేఈ డీసెంట్రలైజేషన్ విషయంలో మన సౌత్ సెంట్రల్ రైల్వే మజ్దూర్ యూనియన్ ఏ రకంగా పోరాటం చేసిందో, మన ప్రియతమ నాయకులు డాక్టర్ శంకర్రావు గారు ఎట్లా కొట్లాడారో, ఈ రోజు మనం డీసెంట్రలైజేషన్ సాధించినామంటే అది కేవలం మన ఎర్ర జెండాతో మాత్రమే సాధ్యమవుతుందని ఈ సందర్భంగా మీ అందరికి తెలియజేస్తున్నాను. పని దగ్గరే కాదు, మన ట్రాక్ మెన్లు అంటే ఎంత వివక్షత అంటే మనం ఉండడానికి క్వార్టర్స్ క్వార్టర్స్ కూడా మనకు సరిపోయేటువంటి సదుపాయాలు లేవు. క్వార్టర్స్ ఉన్న క్వార్టర్స్ లో కూడా బంజరు దొడ్ల కంటే అధ్వానమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి అటు పని కాడ కావచ్చు, ఇక్కడ మన ఇంట్లో కావచ్చు. అదేవిధంగా మరి మన సిచ్యువేషన్ ఎంత దారుణంగా ఉందంటే వాళ్ళు బుక్ చేస్తే book to A D N, book to P W I అంటారు. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఆడ పడిగాపులు గడిస్తే సాయంత్రం వచ్చేసి ఎక్క అనే ఆప్షన్ పెట్టి పంపించినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇలాంటి జోనల్ డివిజన్ నుంచి, యూనిట్ నుంచి, మీరు జోనల్ నుంచి అదేవిధంగా బోర్డు స్థాయిలో ఉన్నటువంటి అనేక రకమైనటువంటి సమస్యల్ని ఈ రోజు మనం ప్రస్తావిస్తూ మరి కార్మికులని చైతన్యపరుస్తూ, కార్మికులను ఏకం చేస్తూ, ఎర్ర జెండా నీడ నీడలో పోరాటాలు చేస్తూ మరి రాబోయేటువంటి రోజుల్లో తప్పనిసరిగా మన డిమాండ్లని సాధించేటువంటి క్రమంలో ఈ రోజు మనం ఆరంగేట్రం చేశాం. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అనేది ఖచ్చితంగా భవిష్యత్ తరాల్లో ట్రాక్ మెన్ యొక్క జీవితాల్లో వెలుగు నింపేటువంటి ఒక పోరాటాన్ని మనం ఈరోజు తయారు చేస్తున్నాం. ఈ రోజు భారతదేశంలో ఏ సమస్య అయినా సరే ముందుగా పుట్టింది, దాన్ని గొంతెత్తి అరిచింది సికింద్రాబాద్ డివిజన్, అందులో south central railway Mazdoor union. కాబట్టి ఈ రోజు మన మన సమస్యలు మనం గొంతెత్తడం ప్రారంభించడం అంటే ఖచ్చితంగా కామ్రేడ్ డాక్టర్ శంకర్రావు గారి నాయకత్వం ఖచ్చితంగా మన సమస్యలు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా తీరుతాయని ఈ నమ్మకాన్ని, విశ్వాసాన్ని కూడా మీ అందరికి కూడా నేను కల్పిస్తున్నా.